CMR anniversary and festive celebration ప్రతి 999 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్.
హాయ్ హలో నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ పవన్. ఇక్కడ మనం బిగ్ బాస్ అన్నపూర్ణ గేట్ కాడ ఉందాం. ప్రెజెంట్ చూసుకునేసరికి మొత్తం A to Z Annapurna studio నాలుగు దిక్కుల బ్యారిగేట్స్ పోలీసు వారు ప్రతి చోట పెట్టేశారు. ఇక్కడ మనకి లాస్ట్ ఇయర్ చూసుకునేసరికి పల్లవి ప్రశాంత్ వచ్చినప్పుడు క్రౌడ్ ఎంత బాగా ఎంత దారుణంగా వచ్చిందంటే ప్రెజెంట్ ఇక్కడ మనం ఉన్న సిచ్యువేషన్లో కూడా ఇక్కడ ట్రాఫిక్లో కూడా చూస్తున్నారు పోలీసులు ఎక్కడికెక్కడ పబ్లిక్ వస్తున్నా సరే మొత్తం వాళ్ళని తరలించడం జరుగుతుంది. ప్రెజెంట్ ఉన్న చోట మొత్తం ఇక్కడ మొత్తం A to Z one road ఒక సైడ్ ఏమో వదిలేరు కానీ ఇంకో సైడ్ మొత్తం బ్లాక్ చేసి పెట్టారు అక్కడ రోడ్డు కూడా. ఇప్పుడు వాళ్ళు మార్నింగ్ వస్తున్నా అంటున్నారు. ఎక్కడ లోపల ఎవరు విన్ అవుతున్నారు, నిఖిలా లేదా గౌతమ్ విన్ అవుతున్నారు అని అందరికీ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది చూసే ఆడియన్స్ కూడా. ఇక్కడ ఎవరు రోడ్డు మీద దాదాపు మొత్తం అసలు రోడ్డు అంతా ఖాళీగా ఉంది. మొత్తం ఇక్కడ చూసుకునేసరికి పబ్లిక్ ఎవరు వచ్చినా సరే పోలీసులు మొత్తం తరలిస్తూ వస్తున్నారు.
పక్కా పక్కా కప్పు కొట్టుకుని వస్తాడు మన వరంగల్ బిడ్డ. చెప్పనా,
నిఖిల్ విన్ అయ్యారని ఇట్లా ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా.
వరంగల్ బిడ్డ పక్క వస్తాడన్న బయటికి, సరేనా? నేను పక్క రాజేసిన వరంగల్ బిడ్డ పక్క బయటకు వస్తాడు. చెప్పండి ఇంకానా, ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
అంటే ఇంకా నువ్వు నబీల్ ఫ్యాన్ కాబట్టి
అన్న నబీల్ ఫ్యాన్ కాదు, మనం ఉండేది ఈ బస్సులోనే మనం. ఎందుకంటే మన తెలంగాణ ఒకటిలాగా ఉండాలి, ఆంధ్ర సరే తెలంగాణ ఒకటే సరే, మనం అందరం ఒకటే. చిన్నప్పటి నుంచి ఎదిగేటోళ్ళు వచ్చినట్టు బయటికే మనం ఎంతైనా కష్టపడుకుంటూ వస్తున్నాం. మళ్ళీ ఎప్పుడో సినిమా ఉండేటోళ్ళు ఎప్పుడో సినిమాకి వెళ్ళి వస్తున్నారు వాళ్ళందరూ. మనం ఏంటంటే ఇప్పుడు సినిమా ఇప్పుడే కొంచెం ఎదుగుతున్నాం మన అందరం. ఇప్పుడు ఇదే టైంలోనే ఎదుర్కొంటూ రావాలి, కొంచెం కష్టపడాలి మనం. అర్థమైందన్న? అందరు కూడా మాట చెప్తున్నాను నేను అందరికీ, మనం ఇప్పుడే ఎదుగుతున్నాం, ఇప్పుడే కష్టపడుకుంటూ రావాలి. మనం ఒక రూపాయి మనకు వద్దు, మన రూపాయితో మనం సంపాదించుకుందాం. ఒక రూపాయి పెట్టడం మనకు అవసరం లేదన్న.
సరే, రూపాయి గురించి మనకి ఎందుకులే, కానీ అసలు బిగ్
మరి చెప్పానన్న,
కన్నా గౌతమే ముందున్నారని కూడా వస్తుంది.
బాస్ విన్నర్
జీవితం అన్ని లైట్ అన్న. నబీల్ అన్న వస్తాడు, వరంగల్ బిడ్డ అన్న వస్తాడు బయటికి. మీరు అందరు చూడండి, సరేనా?
రామ్ చరణ్ గారు గెస్ట్ గా రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
అందరు మంచిదే అన్న, అందరు నాకు అంతా మంచిదే అన్న, సరేనా? అందరు మనోళ్ళే, అందరు బయటలేం కాదు, అంతా మనోళ్ళే, అంతా ఒకటే, అంతా రెగ్యులర్ కస్టమర్ అన్న మనమంతా.
బిగ్ బాస్ చూస్తారా మీరు?
ఏంటి వెనకాల రక్తం ఏమైనా పోలీసులు ఏమన్నా చేసుకున్నారా ఏంటి?
లేదు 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 లేదు, పడ్డే కూడా మనకి పోలీసులతో లైట్ అన్నీ మనకి. నేను అందుకే సైలెంట్గా ఉన్నా అందరికీ.
నబీల్ విన్నర్ అవ్వాలని అంటున్నారు.
నబీలే వస్తాడన్న, నబీలే వస్తాడు బయట, గుర్తుపెట్టుకుని అందరూ.
అసలు నవీనే థర్డ్ ప్లేస్ అంటున్నారు బ్రో.
ఆయన వస్తాడన్న బయటికి, అవన్నీ అట్లా చెప్తాడన్న బయటికి అవన్నీ.
సరే, ఒకవేళ నబీల్ కప్పు ఇవ్వకపోతే నువ్వేం చేస్తావు?
నేనైనా కూర్చుంటా తప్ప బట్టలన్నీ వీడ కూర్చుంటా నేను, సరేనా? నా ఫోటోలు తీసుకొని నేనే బట్టలు ఇప్పుకొని అన్నీ కూర్చుంటా నేను డైరెక్ట్, సరేనా? వస్తాడన్నా, వస్తాడన్నా, వస్తాడన్నా.
రాడంటున్నారు కదా.
నువ్వు చూస్తావా, నువ్వు చూస్తావా, నువ్వు చూస్తావా అన్న?
సరే వెయిట్ చేద్దాం, నబీల్ గురించి వెయిట్ చేద్దాం. ఆట ఎలా అనిపించింది?
నేనే కూర్చుంటా నేను.
ఆట ఎలా
అరే అన్న లైట్ ఆయన ఆట గీట కాదన్న, ఆయన మొత్తం ఏ లెవెల్ అన్న ఆయన మొత్తం ఆయన, అర్థమైందా?
ఓకే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
చింతల్, యాక్చువల్లీ ఆంధ్రప్రదేశ్, విజయవాడ, నూజివీడు దగ్గర. నూజివీడు నుంచి ఇక్కడ జాబ్ చేస్తున్నాను ప్రెసెంట్. ఓకే, చింతల్లో ఉంటాం.
జాబ్ పర్పస్ మీద ఇక్కడే ఉంటున్నారు మేము.
I'm the HR.
ఇక్కడ చూసేసరికి ఎట్లా అనిపిస్తుంది? పోలీసులు అంతా పబ్లిక్ని తరలిస్తున్నారు.
చాలా క్రౌడ్ ఉంది. ఓన్లీ మీడియా వాళ్ళే ఉన్నారు. మీడియా వేరే వాళ్ళని పంపించేస్తున్నారు ప్రెసెంట్.
మీకు ఎవరు విన్ అవుతారు అనిపిస్తుంది?
యాక్చువల్లీ నిఖిల్.
అంటే గౌతమ్ నబీల్ కూడా బాగానే ఆడుతున్నారు కదా.
గౌతమ్ నబీల్ ఆడుతున్నాడు, ఓకే. నిఖిల్ ఫస్ట్ నుంచి ఉన్నాడు, మైండ్ గేమ్ బట్టి ఆడుతున్నాడు, స్ట్రాటజీ ఆడుతున్నాడు కాబట్టి ఎక్కువ నిఖిల్.
అంటే ఓటింగ్ ప్రకారంగా చూసుకున్నా కానీ Nikhil versus Nabeel, Nikhil versus Gautam, Nikhil versus Prerana, Nikhil versus Vishnupriya వీళ్ళు ఎక్కువ ఉన్నా కానీ నిఖిల్ మాత్రం స్టాండర్డ్గా ఉన్నాడు. ఓకే.
రన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
నా గౌతమ్ ఆరో నబీల్, ఎనీ వన్ ఏదైనా జరగచ్చు.
అంటే ఫస్ట్ ప్లేస్ నిఖిల్ గారికి ఇచ్చేసి.
నిఖిల్ అని అనుకున్నాం మేము. ఓట్స్ కూడా వేస్తున్నాం నిఖిల్కి, చూద్దామని కూడా వచ్చాము, విన్నర్ అవుతాడని చూద్దామని ఇక్కడికి వచ్చాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని అలౌ చేయరు ఇట్లా లోపలికి, ఓన్లీ మీడియా వాళ్ళే అని ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ వెనక్కి వచ్చాము.
అంటే మిగిలిన ఇద్దరు కూడా ఉన్నారు అవినాష్ ఇద్దరు.
అవినాష్ ఆల్మోస్ట్ ఎలిమినేట్ దగ్గరికి వెళ్ళి ఎవిక్షన్ సీల్ వల్ల మళ్ళీ వచ్చాడు. అంటే ఎవిక్షన్ సీల్ తీసుకోవడం వల్ల టాప్ 5లో ఉన్నాడు అనుకున్నా. సార్ అంటారు కదా, నాగార్జున సారు, సూడిగాడు సూడిగాడు అదేనేమో మేబీ. అవినాష్ కూడా గేమ్ బాగా ఆడుతున్నాడు, కామెడీ బాగా చేస్తున్నాడు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన వాళ్ళు మీకు ఎవరు బాగా బెస్ట్ అనిపిస్తున్నారు?
Wild card entry
Wild card entry ఎవరున్నారు?
Avinash.
Avinash.
Avinash.